Hi friends, welcome to Siddipet real estate. ఈరోజు మీ ముందుకు రెండు ఎకరాల ల్యాండ్ తీసుకురావడం జరిగిందండి. ఈ రెండు ఎకరాల ల్యాండ్ అనేది సిద్దిపేట హుస్నాబాద్ హైవేకి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ సిద్దిపేట హుస్నాబాద్ హైవేకి వన్ కిలోమీటర్ మొత్తం ఎయిటీన్ ఫీట్ రోడ్తో మట్టి రోడ్తో ఉంటుంది. బీటీ రోడ్ నుండి ఇది ఎయిటీన్ ఫీట్ మట్టి రోడ్కి ఆనుకొని ఉంటుందండి. ఈ రెండు ఎకరాలు ఒక ఎకరం వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నాడు. మంచి స్క్వేర్ బిట్ అండి. మీరు చూడవచ్చు వీడియోలో. చుట్టూ హద్దు కడీలు కలవు. క్లియర్ ప్రాపర్టీ, ఎలాంటి లిటిగేషన్స్ కానీ కోర్టు కేసులు కానీ లేవండి. మనకు రైతు బంధు పడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రెండు ఎకరాలు అనేది ఒక ఎకరానికి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది సిద్దిపేటకు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మంచి ప్రాపర్టీ ఇది. మామిడి తోట కానీ ఇంకా ఇతర ఏ తోటలు పెట్టడానికి అనుకూలంగా ఉంటుందండి. చుట్టుపక్కల మామిడి తోటలు కలవు. మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోకండి. ఇది షామీర్పేటకు మనకు నైంటీ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఒక ఎకరానికి ధర ఇరవై ఎనిమిది లక్షలు, సిట్టింగ్లో తగ్గవచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉంటే పైన డిస్ప్లే అవుతున్న నంబర్ కాల్ చేయండి. మేము మీకు మరింత ఇన్ఫర్మేషన్ అందజేస్తాము. ఒకవేళ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching.